ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. వారాహి అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? వారాహి అమ్మ దయ వల్ల అందరూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తులతూగాలని, మీరు కోరిన కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను కోరుకుంటూ వీడియోలోకి వెళదాము. ఈరోజు వారాహి మాటగా నా నోట ఏమని పలికించబోతున్నారంటే, బిడ్డ, కోటిలో ఒకరికి మాత్రమే ఈ భాగ్యం. నువ్వు ఏది కోరితే అది ఇప్పుడు దక్కుతుంది. వద్దు అనకు, స్వీకరించు బిడ్డా. ఈ వీడియో నీ కంట పడితే అది యాదృచ్ఛికం కాదు. కోట్ల మందిలో నువ్వే ఆ ఒక్కరు. ఈరోజు తల్లి ఇచ్చే దీవెనను స్వీకరించబోతున్నావు బిడ్డా. నువ్వు ఎదురు చూస్తున్నది ఇప్పుడు నీ ముందుకు రాబోతుంది. నువ్వు కోరింది ఈ క్షణం నుండి చేరబోతుంది. వద్దు అనకు బిడ్డా, ఎందుకంటే ఇది నీ కర్మఫలం కాదు, నా ఆశీర్వాదం. కోటిలో ఒకరికి మాత్రమే ఈ భాగ్యం. ఈ విశ్వంలో ప్రతి మనిషికి వేరువేరు ప్రయాణాలు ఉంటాయి. కానీ కొందరికి ఈ వారాహి అమ్మ స్వయంగా తలుపు తెరుస్తుంది. నువ్వు ఆ కొద్ది మందిలో ఒకరు బిడ్డా. ఎందుకంటే నువ్వు ఈ తల్లి నామాన్ని పలికావు. నువ్వు నమ్మకం కోల్పోలేదు. నువ్వు ఎన్నిసార్లు విఫలమైనా నీ మనస్సులో భక్తితో నన్ను ప్రార్థించావు. సదా నా నామస్మరణ చేశావు. ఈరోజు ఆ నమ్మకానికి ఫలితం రాబోతుంది బిడ్డా. బిడ్డా, కోట్లలో ఒకరికి మాత్రమే లభించే ఆశీర్వాదం ఈరోజు అమ్మ నీ దగ్గరకు రాబోతుంది. నీ మనస్సును తాకబోతుంది. ఇప్పుడు విశ్వం నీ తరపున పనిచేస్తుంది. బిడ్డా, నీ కోరికలు వృధా కాలేదు. నువ్వు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆ సమయం వృధా కాలేదు. అది నీ దగ్గరే ఉంది, ఎంతో దూరంలో లేదు. విశ్వం నీకు మంచి సంకేతాలు పంపుతుంది బిడ్డా. నిన్ను అడ్డుకున్న ప్రతి అడ్డంకులు అన్నీ దూది పింజాల్లాగా ఎగిరిపోతున్నాయి బిడ్డా. ఎవరో నీకోసం వచ్చి అవకాశం ఇవ్వబోతున్నారు. నీ పట్ల అన్యాయంగా ప్రవర్తించిన వాళ్ళు, నిన్ను దూషించిన వాళ్ళు, నిన్ను మోసం చేసిన వాళ్ళు, నిన్ను చులకనగా చూసిన వాళ్ళు ఇప్పుడు ధర్మంగా నడవబోతున్నారు. వారు నడవడికలో మార్పు వచ్చేలా నేను చేశాను. ఇది తల్లి సంకల్పం. ఈ క్షణం నుండి నీ కోరిక తీరే మార్గాలు తెరవబడుతున్నాయి. బిడ్డ, వద్దు అనకు, స్వీకరించు. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరికలు అన్నీ నిదానంగా నెరవేర్చుతాను. కానీ బిడ్డ, చాలామంది ఆశీర్వాదం దగ్గరకు వచ్చినా నేను అర్హుడిని కాదు, నేను అర్హురాలుని కాదు అని తిరస్కరిస్తారు. అలా చెయ్యవద్దు తల్లి. నువ్వు దానికి అర్హుడివే, అర్హురాలివే. నువ్వు దానికోసమే పుట్టావు. తల్లి ఆజ్ఞ లేనిదే ఏదీ నీ దగ్గరకు రాదు. అందుకే చెబుతున్నాను బిడ్డా, స్వీకరించు. నీ శ్రమకు ఫలితం కాదు, అది నా కరుణకు ప్రతిఫలం. ఇది నీ చేతుల్లోకి వచ్చినప్పుడు ఎందుకు, ఏమిటి, ఇప్పుడెందుకు అనకు. ధన్యవాదాలు అమ్మా అని నా నామాన్ని పలుకు. ఆ మాటే నీ జీవితానికి ఇంకా పురోభివృద్ధి సాధించేలా చేస్తుంది. బిడ్డ, నీ కోరిక సాకారం అవుతున్న సంకేతాలు. బిడ్డ, నీ కోరిక నెరవేరే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి. వాటిని ఇలా గుర్తించు. నీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. నీకు మరియు నీ ఇంటిలో కలహాలు అనేవి ఉండవు. ఒక చిన్న పక్షి నీ ఇంటి చుట్టూ కానీ నీ తలపై కానీ తిరుగుతూ ఉంటుంది. నీకు అనుకోని విధంగా ధనం వచ్చి చేరుతుంది. నువ్వు పూజ చేసినప్పుడు పుష్పం కింద పడుతుంది. నీ ఇంటిలో నువ్వు సుగంధభరితమైన సువాసనలు వెలిగించలేని సమయంలో కూడా ఇంట్లో పరిమళభరితమైన సువాసనలు వెదజల్లుతాయి. ఇవి యాదృచ్ఛికం కావు. ఇవి నేను నీకు పంపుతున్న సంకేతాలు బిడ్డా. నువ్వు విన్న ప్రతి సానుకూల మాటను నా స్వరం, నువ్వు చూసిన ప్రతి కాంతి నా ఆశీర్వాదం. ఇప్పుడు సమయం నీదే బిడ్డా. ఇప్పటి నుండి నీకు ఎదురు చూసే సమయం ముగిసింది. ఈ రోజు నుండి నీకు కొత్త దారులు తెరవబడతాయి. నీకు అదృష్టం ద్వారాలు తెరుచుకుంటాయి. ఇక ఆ ద్వారాలు వెనుక నీ విజయాలు, నీ సంతోషాలు, నీ శాంతి ఉంటాయి. బిడ్డా, ఇక ఆగిపోవద్దు, భయపడవద్దు. ఈ అమ్మ నీ వెనకే ఉంది, నీ వెన్నంటే ఉంది. నువ్వు ఏది కోరుకున్నావో అది ఈ క్షణం నుండే నీ దారిలో ఉంది. తల్లి మాట గుర్తుపెట్టుకో, వద్దు అనకు, స్వీకరించు. బిడ్డా, నీ భయాలు ఇకపై నీపై ప్రభావం చూపవు. నీ లక్ష్యాలను సాధించటానికి నేను నీ ముందు ఉండి నడిపిస్తాను. నిన్ను అడ్డుకుంటున్న ప్రతి అడ్డంకులను, దుష్ప్రభావాలు చూపించే వ్యక్తుల నుండి, నిన్ను వెనక్కి లాగుతున్న శక్తుల నుండి నేను నా చేతులతో నిన్ను కాపాడుతాను. నిన్ను నా రక్షణ వలయంలో ఉంచుతాను. నువ్వు ఈ వీడియో వినిపించుకుంటున్నావంటే తెలుసుకో బిడ్డా, ఈ క్షణం నుండే నీ దారిలో అన్ని శుభాలు జరగబోతున్నాయని. కోట్లలో ఒకరికి మాత్రమే లభించే భాగ్యం నీది. నువ్వు కోరింది సాకారమవుతుంది బిడ్డా, భయపడవద్దు, స్వీకరించు. ఇది వారాహి అమ్మ మాట అంటూ అమ్మ నీకు సందేశమిచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో మంది వారాహి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.